డిమాండ్ని బట్టి మామిడి రకాలు.
ఎక్స్పోర్ట్ క్వాలిటీ అయితే బంగినపల్లి
కవర్ లేకుండా మామిడికాయ కనిపించట్లా.
30-40 వేలు టన్ను కలుస్తుందండి.
ఎక్కడ చూసినా కూడా కాపు లేదు.
కొద్దిగా ఇబ్బందిగానే ఉందండి.
40 మొక్కలు వేసిన తోటలో
డీకంపోజరు భూమిలో ఎక్కిస్తామండి.
ఈ సూక్ష్మజాతుల మిశ్రమాన్ని
నూనె గింజలు 3 రకాలండి. పప్పు గింజలు
ఈ నల్ల తామర పురుగు వస్తూ ఉంది.
సోలోమన్ కొడుతున్నామండి.
40,000 అవుతుంది. కవర్లు కట్టిన ఖర్చు అదనం.
1,00,000 రూపాయలు కనపడుతుందండి. కనుక సంవత్సరం కోళ్ళ మీద వచ్చి మనకు అన్నీ పోను, ఖర్చులు అన్నీ పోను ఓ 10 లక్షలు వస్తుంది.
ఓ 10 లక్షలు.
ప్రకృతి సాగు పద్ధతులతో మిశ్రమ వ్యవసాయంలో సత్ఫలితాలు సాధిస్తున్న ఏలూరు జిల్లా రైతు. మామిడికాయలకు ఫ్రూట్ ప్రొడక్షన్ బ్యాగ్స్ తొడగటం ద్వారా సత్ఫలితాలు. మండు టెండల్లో మధురమైన రుచిని పంచే ఉద్యాన పంట మామిడి. వేసవి సీజన్లో బంగారు వర్ణంతో మెరిసిపోయే మామిడి పండు వైపే అందరి దృష్టి ఉంటుంది అనడంలో సందేహం లేదు. అయితే కరోనా కాలం నుండి మామిడి రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు అనేకం. పంట పండితే మార్కెట్ ఇబ్బంది, రేటు ఉంటే కాపు ఉండదు. దీనికి తోడు మామిడిలో ఉన్న చీడపీడల సమస్యలు చాలవన్నట్లు గత రెండేళ్లుగా నల్లతామర పురుగు దాడితో వచ్చిన పూత పిందెగా మారటం కష్టమవుతోంది. ఈ నేపథ్యంలో ఆధునిక సాగు పద్ధతుల ఆసరాతో ప్రకృతి వ్యవసాయ విధానాలతో మామిడి సాగులో ముందడుగు వేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు రైతు ఉండవల్లి నరసింహమూర్తి. ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం కంఠమనేని వారి గూడెం గ్రామానికి చెందిన ఈయన 15 ఎకరాల్లో మామిడి తోటలో మిశ్రమ వ్యవసాయంతో అందరినీ ఆకర్షిస్తున్నారు. ఓవైపు డైరీ, మరోవైపు నాటుకోళ్ల పెంపకంతో పూర్తి భరోసాతో సేద్యాన్ని నడిపిస్తున్నారు. నాటుకోళ్లకు మేతగా BSF పురుగులను ఫామ్లోనే ఉత్పత్తి చేసి అందించడం వల్ల కోళ్లు పుష్టిగా ఆరోగ్యంగా పెరుగుతున్నాయి.
మామిడి సాగు ఈ ఏడాది కొంత నిరాశాజనకంగా ఉందని, అయితే కాయలకు fruit bags తొడగటం వల్ల మంచి రేటు లభిస్తోందని రైతు తెలిపారు.
నరసింహగారు మూర్తి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ మామిడి తోటలో ఆధునిక పరిజ్ఞానం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఓ వైపు ఆవుల పెంపకం, మరోవైపు కోళ్ల పెంపకం, నిత్య నూతనంగా బిఎస్ఎఫ్ సిస్టంతో ఈ కోళ్లను పెంచుతూ ఉన్నారు. ఏంటండి, ఎక్కడ చూసి ఇదంతా మీరు అవలంబిస్తున్నారు?
మన కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రిపేర్ అయ్యానండి. మామిడికాయలు కవర్లు కట్టడం అదొకటి. బిఎస్ఎఫ్ అయితే నేను హైదరాబాద్ మా ఫ్రెండ్ ద్వారా తెచ్చానండి. ఆవుల పెంపకం, ఒంగోలు ఆవులు అయితే మీ నెల్లూరు మీ వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యానండి.
చాలా గ్రేట్. మన వీడియోలు తోటి రైతులకు స్ఫూర్తిదాయకంగా ఉంటాయి అనటంలో మీరు ఒక నిదర్శనం.
ఓకే అండి.
మీరు మామిడి ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారండి?
మామిడి వచ్చి 15 ఎకరాలు ఉందండి. 30,000 కవర్ కట్టానండి.
ఎన్ని ఎకరాల్లో కట్టారు మీరు?
5 ఎకరాలు కట్టానండి.
5 ఎకరాల్లో 30,000 కవర్లు.
కవర్లు కట్టాను.
అదే ఈ తోట చూస్తుంటే కవర్ లేకుండా మామిడికాయ కనిపించట్లా, టాప్ ఉన్నాయి మాత్రం వదిలేసినట్టున్నారు.
అవును సార్. అందరిని కాయలు పెట్టి వదిలేసి నిచ్చెనలు పెట్టి కట్టేసేసామండి.
అవి మామిడి ఏ రకాలు సాగు చేస్తున్నారండి?
బంగినపల్లి అండి, చెరుకు రసం అండి, చిన్న రసం, హిమాయత్ 4 రకాలు చేస్తామండి.
హిమాయత్. అంటే ఇప్పుడు మార్కెట్కి అనుగుణంగా డిమాండ్ని బట్టి మామిడి రకాలు సాగు చేస్తూ ఉన్నారు.
అవునండి.
ఏ రకాలు మంచి డిమాండ్ ఉందండి?
బంగినపల్లి ఎక్కువ ఉందండి. ఆ తర్వాత లోకల్ వెరైటీస్ అయితే చిన్న రసం, చెరుకు రసం బాగుందండి. ఎక్స్పోర్ట్ క్వాలిటీ అయితే బంగినపల్లి అండి.
ఏ దశలో కడతారండి కవరు?
మేము జిడిగి నిమ్మకాయ సైజులో కడతామండి. ఒక 2 సార్లు స్ప్రే చేసిన తర్వాత కట్టేస్తామండి. ఇక కట్టిన తర్వాత స్ప్రే చేయమండి. నిమ్మకాయ సైజులో తీసేసి పైన మొత్తం అంతా కొమ్మంతా తీసేసి డస్ట్ అంతా తీసేసి ఇలా మామూలుగా ఇలా ఇలా స్విమ్ చేసి ఇలా ఇలా కట్టేస్తామండి.
పైనే దానికి కాడ ఇచ్చాడండి.
ఐరన్ వైర్ ఉందండి, బైండింగ్ వైర్ లాంటిది. బైండ్ వేస్తే ఇలా తిప్పి చుట్టేస్తే స్టక్ అయిపోతుంది. ఇది బంగినపల్లి రకం అండి. కవర్ కట్టి వాటికి 40 డేస్ 40 రోజులు అవుతుందండి. విపరీతమైన వైట్ వచ్చిందండి చూడండి కాయ. మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉందండి. వినియోగదారులు కూడా ఈ కలర్ వల్ల మంచి ఇష్టపడుతున్నాడు అండి.
ఓ,
ఇది చాలా అద్భుతంగా ఉందండి కాయ. ఇప్పుడు కవర్ కట్టి 40 రోజులు అయిందండి. ఇప్పుడు వచ్చి 200 గ్రాములు వస్తుంది. కవర్కి ఇంకొక 20 రోజులు ఉందండి. 20 రోజుల్లో 400 గ్రాముల దాకా వచ్చే అవకాశం ఉందండి.
ఇంకా భుజాలు తయారవలా.
భుజాలు తయారవ్వలేదు. వెయిట్ కూడా వస్తుంది. కలర్ కూడా కొద్దిగా ఇంకా క్వాలిటీగా వస్తుంది. ఇవన్నీ కవర్ కట్టిన కాయలండి. 40 రోజులు అయిందండి కవర్ కట్టి. ఇంకా ఎదుగుదల దశలో ఉన్నాయండి. ఈ కవర్ కట్టే క్రితం ముందర మన నిమ్మకాయ సైజులో సస్యరక్షణ, పురుగు దోమ నల్లి పట్టకుండా రక్షించుకుని నిమ్మకాయ సైజులో కవర్ కట్టుకోవాలండి.
సో ముందుగా పిందె దశలో తగిన సస్యరక్షణ చర్యలు చేపట్టకపోతే కవర్ కట్టినా ఉపయోగం లేదు.
అవునండి.
సుమారుగా ఒక 3 కాయలు 1 కేజీ బరువు దూతాయండి.
మామూలు కవర్ కట్టిన అయితే 2 కాయలు దిగుతాయండి. 2, 2.5 కాయలు అయితే ఒక కేజీ వచ్చేస్తుందండి. కవర్ కట్టడం వల్ల ఒక కాయకి వచ్చి 100 గ్రాములు వెయిట్ వస్తుందండి, వెయిట్ ఎక్కువ వస్తుంది.
వెయిట్ ఎక్కువ వస్తుంది. మీ కవర్ ఖర్చు అండి?
కవర్ ఖర్చు వచ్చి 2 రూపాయలండి. కట్టినందుకు రూపాయిన్నర అండి. 3.5 4 రూపాయల్లో మొత్తం సరిపోతుంది. 4.5 4 రూపాయలతో
సో 4 రూపాయలు ఖర్చు ఎక్స్ట్రా అవుతుంది కదండి.
ఎక్స్ట్రా అయినా సరే మనకి దానివల్ల 30-40 వేలు టన్ను కలుస్తుందండి.
వర్షం వస్తే మరి కాగితం తడిచిపోయే అవకాశం ఉంటుంది.
వర్షం వచ్చే తడిచే అవకాశం లేదండి. 3 లేయర్స్ ఉన్నాయి దాంట్లో. హీట్ ఫామ్ అయ్యి ఆక్సిజన్ దీంట్లోంచి వెళ్తుంది, ఆక్సిజన్ వెళ్తుంటుంది. మనకి రక్షణ కవర్లాగా ఉపయోగపడుతుందండి ఇది. ఈ చీడపీడలో కానీ పురుగులు నాగటం కానీ నల్లి పట్టడం కానీ ఏమీ లేకుండా, గాలి దుమ్ము వచ్చినా పడకుండా సేఫ్టీగా ఉంటుందండి కవర్. ఎక్కువ ప్లస్ ఏంటంటే పొండేగా రక్షించుకుంటుందండి కవర్ వల్ల. పొండే ముడ్డిపుచ్చు, అదే దానివల్ల ముడ్డిపుచ్చు వస్తుందండి.
పండే ఒకటి, ముడ్డిపుచ్చి పురుగు ఒకటి.
కవర్ కట్టడం వల్ల సేఫ్టీ ఉంటుందండి కాయ.
ఇప్పుడు కవర్ కట్టారు, బాగానే ఉంది. మరి దాంట్లో కాయ పండింది లేనిది ఎలా తెలుస్తుంది మీకు?
మన కవర్ కట్టిన తర్వాత 60 రోజులకి కాయ తయారైపోద్దండి. ఫస్ట్ కట్టిన కాయకి నెంబర్ వేసుకుంటామండి. పలానా డేట్ వచ్చిన తర్వాత ముందరగా కోస్తామండి దాన్ని. ఆ తర్వాత వచ్చి రెండోసారికి మొత్తం అంతా కలిపి కోసేస్తామండి. 60 రోజులు దాటిపోతుందండి. ఈ రకం వచ్చి చిన్న రసం అండి. ప్రతి సంవత్సరము కాపు వస్తుందండి. ఈ మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉందండి ఈ రకానికి.
చిన్న రసం అంటే కాయ చాలా పెద్దగా ఉంది కదండి.
కాయ కొద్దిగా సైజు వచ్చింది, కవర్ కట్టడం వల్ల సైజు వచ్చిందండి.
ఇది దిగుబడి ఎప్పుడు వస్తుంది మనకి?
ఫిబ్రవరి కాడ నుంచి స్టార్ట్ అవుతుందండి ఇది. ఏప్రిల్లో లాస్ట్కి అయిపోతుందండి పంట.
సో అన్నిటికన్నా ముందు వస్తుందండి.
ముందు వస్తుందండి. ముదురుగా పచ్చళ్ళు పెట్టుకోవడానికి పప్పులోకి ఎక్కువ వాడతారండి. ఆ పక్క తర్వాత ఉన్న కాయలు పండుకి మంచి డిమాండ్ ఉందండి. ఇంకా ఏలూరు ఇక్కడ లోకల్ మార్కెట్లోనే ట్రే వచ్చి క్వాలిటీ ఉంటే 1200 1000 రూపాయలు పడుతుందండి ట్రే. అంటే 20 కేజీల కాయ 1000 రూపాయలు పడుతుందండి.
అంటే సో ముందస్తు కాపు రావటం వల్ల మీకు మార్కెట్ రేటు ఎక్కువ వస్తుంది.
ఈ రకం తోటలో రసాలు ఉంటే లీజు తీసుకుని మార్కెటింగ్ చేసుకుంటే జనం వ్యాపారస్తులు కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తారండి. బంగినపల్లి అయితే ఒక సంవత్సరం కాస్తే ఒక సంవత్సరం డౌన్ అవుతుందండి. రసాలు వచ్చేప్పటికి ప్రతి సంవత్సరం కాపు వస్తుందండి.
మీకు ఈ సంవత్సరం తోటలో
ఈ తోట వచ్చి యావరేజ్గా చెట్టుకు వచ్చి 1000 1500 కాయ కాపు వచ్చిందండి. ఒక చెట్టు వచ్చి మనకి దగ్గర దగ్గరగా 10,000 8,000 కాడ నుంచి 10,000 దాకా వస్తుందండి చెట్టుకి. ఈ కవర్ కట్టిన కాయలండి. ఈ కవర్ కట్టకపోవటం వల్ల కింద ముడ్డుపుచ్చు, రాతి మంగు, తేనె మంజు మొత్తం అది మొత్తం కలప్స్ అయింది. కాయ అంతా డ్యామేజ్ అయిపోయిందండి. దీంట్లో ఈ కాయ మార్కెట్లో పట్టుకెళ్తే ధర పరగట్లేదండి. కొద్దిగా రేట్ ఎక్కువైనా కూడా కవర్ కడితే దానివల్ల మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. వచ్చే కన్జ్యూమర్స్ కూడా, వ్యాపారస్తులు కూడా మన దగ్గరకు వచ్చి తొందరగా కాయ కవర్ కట్టిన కాయ తీసుకెళ్తున్నారండి. ఇది హిమాయత్ అండి. ఇది దీన్ని మార్కెట్లో కొంచెం వాల్యూ ఉందండి.
ధర ఎలా ఉంటుందండి ఇది?
ధర వచ్చి మనకి బంగినపల్లి అయితే 100 150 పడితే ఇది కేజీ వచ్చి 250 దాకా పడుతుందండి. ఫ్లేవర్ మంచి వాసన వస్తే మంచి రుచిగా ఉంటుందండి కాయ.
సైజు కూడా చాలా డబల్ వస్తుంది అంటారు బెనిషన్.
సైజు వచ్చి 600 నుంచి 800 గ్రాముల దాకా వస్తుంది సైజు.
కాపు ఎలా ఉంటుందండి?
కాపు తక్కువ ఉంటుందండి. కాపు తక్కువ ఉన్నా మనకి ప్రైస్ వచ్చేసి బంగినపల్లి మని ఎక్కువ వస్తుంది. ఎక్కువ మన ఇంటికి సరిపడా, మా తినడానికి సరిపడా ఒక 10 చెట్లు పెట్టామండి అంతే అండి.
అంతే 5 ఎకరాల్లో.
ఈ fruit bags అనేవి సింథటిక్ పేపర్ కవర్తో తయారవుతాయి. ఈ కవరు 3 లేయర్లుగా విభజించి ఉంటుంది. కాయలకు ఆక్సిజన్ సరఫరాకు అంతరాయం ఉండదు. మంచి రంగు, నాణ్యత రావటం, పురుగు మందులు కొట్టే అవసరం లేకపోవటం వల్ల రైతుకు అదనపు ఆదాయం రావటంతో పాటు ఆర్గానిక్గా పంటను మార్కెటింగ్ చేసుకునే వీలుంది.
మూర్తి గారు, ఈ ఏడాది మామిడి తోటలో ఎక్కడ చూసినా కూడా కాపు లేదు.
కాపులేదండి.
చాలా నిరాశలో ఉన్నారు రైతులు. ఒక్కో చెట్లు అయితే పిండి కూడా లేని పరిస్థితి. మీ తోటలో చూస్తే చాలా ఆశాజనకంగా ఉంది. వచ్చినంత వరకు కవర్లు కట్టిన మామిడికాయ ఆశాజనకంగా అనిపిస్తుంది. ఎలా ఉందండి ఈ ఏడాది మామిడి తోటల పరిస్థితి?
మామిడి ఈ ఏడాది కొద్దిగా ఇబ్బందిగానే ఉందండి. నల్లి వచ్చిందండి, తక్కువ పూత వచ్చిందండి. డిసెంబర్లో వర్షాలు పడటం వల్ల కొద్దిగా లేటు పూత వచ్చిందండి. వచ్చిన కొన్ని తోటలు కాయలేదండి, కాసిన తోటలకే కవర్లు కట్టామండి.
యాక్చువల్గా మామిడి నవంబరు రెండో పక్షం నుంచి పూత పోస్తుంది.
పూత వస్తుంది.
అంటే డిసెంబర్లో వర్షం పడటం వల్ల ఎటువంటి ఇబ్బంది వచ్చింది?
పూత డ్రాప్ ఆగిపోయిందండి పూత.
ఈ నల్ల తామర పురుగు అనేది అక్టోబర్ నెల నుంచి డిసెంబర్ జనవరి నెల వరకు ఈ మిరప తోటలు పట్టి పీడిస్తూ ఉందండి.
అవును.
ఈ మామిడి ఎప్పుడైతే పూతకు వస్తుందో ఈ మామిడి మీద దాడి చేస్తూ ఉంది, మిరప తోటలు కోలుకుంటున్నాయి. ఆ పరిస్థితి అనేది గత 3 సంవత్సరాలుగా కనపడతా ఉంది. మీరు ఎలా గమనించారు?
నాకు క్రితం సంవత్సరం అయితే గమనించలేదు, కానీ ఈ సంవత్సరం గమనించానండి. తామర పురుగు వచ్చి నల్లి మెయిన్ ఎర్ర నల్లి, అది వచ్చి కొద్దిగా ఇబ్బంది పెట్టిందండి.
అది నల్ల తామర పురుగు.
పూత కూడా డ్రాప్ అయిపోవటం, తేనె మెయిన్ తేనె మంచి పురుగు ఎఫెక్ట్ బాగా కనపడుతుందండి ఈ సంవత్సరం.
తేనె మంచు పురుగు, తామర పురుగు అనేది సర్వసాధారణంగా కనపడుతుంది. తేనె మంచు పురుగు వల్ల మసి తెగులు, రకరకాల ప్రాబ్లమ్స్.
మస్ ఓకే అండి,
అలాగే తామర పురుగు వల్ల ఈ రాతి మంగు అనేది ఎక్కువ వస్తూ ఉంది.
ఎక్కువ వస్తుందండి.
అయితే ఈ నల్ల తామర పురుగు పూత మీద దాడి చేయటం వల్ల అసలు కాపే కనిపించకుండా పోతుంది.
అవును సార్,
గత 2 సంవత్సరాల నుంచి ఈ పరిస్థితి కనపడుతూ ఉంది. మీరేమంటారు?
కరెక్టే అండి, మీరు చెప్పింది కరెక్టే అండి. 2 సంవత్సరాల నుంచి నేడైతే వర్షాలు పడటంలో మాకు అంత అవగాహన లేకుండా పోయిందండి. ఈ సంవత్సరం క్లియర్గా అర్థమైపోయిందండి.
సార్, మీరు బంగినపల్లి ఎకరానికి ఎన్ని మొక్కలు వేస్తారండి?
ఎకరానికి వచ్చి ఇప్పుడు అంత పాత పద్ధతిలో అయితే 18 మొక్కలు వేసామండి. ఇప్పుడు లేటెస్ట్ 15 సంవత్సరాల క్రితం లోపు అయితే 44 మొక్కలు వేస్తున్నాం.
అంటే మొక్కల మధ్య ఎంత దూరం పెడతారు?
10 గజాలండి, 8 నుంచి 10 గజాల మధ్యలో పెడతాం.
10 గజాలు అంటే దాదాపు 30 అడుగులు.
అవునండి,
పాత తోటలు అంటే ఎన్ని సంవత్సరాల తోటలు అవి?
50 సంవత్సరాలు దాటాయండి. 16, 18 గజాలండి.
18 గజాలు.
అవును సార్, ఎక్కువ
ఎక్కువ దూరం పెట్టారు. అయితే కాపు పాత తోటలోనే ఎక్కువ కనపడుతున్నట్టుంది.
పాత తోటలో ఎక్కువ కనపడుతుంది, కానీ మనకి కొయ్యటానికి కూలీలకి ఇబ్బంది అవుతుందని చెప్పి దగ్గర పెట్టేసామండి.
ఈ కొత్త తోటలో 40 మొక్కలు వేసిన తోటలో ఎత్తు ఎక్కువ పెరగదండి.
నేను ఈ సంవత్సరం ఎత్తిక్కు కవర్లు కట్టడం ఇబ్బంది అవుతుందని చెప్పి పైన తల కట్ చేసానండి. మొత్తం తల కట్ చేసేసి కవర్ ప్రూనింగ్ చేస్తున్నామండి.
ప్రూనింగ్ చేస్తున్నారు.
మధ్యలో 3 కొమ్మలు తీసేసామండి. సూర్యరశ్మి బాగా తగులుతుంది, ఈల్డింగ్ బాగా వస్తుంది.
ఓకే.
ఈ సంవత్సరం చేసాం కాబట్టి ఈ సంవత్సరం కాపు తక్కువ వస్తుంది, నెక్స్ట్ ఇయర్ బాగుంటుంది.
రైతు నరసింహమూర్తి తోటలో 4.5 ఎకరాల ముదురు మామిడి తోట మంచి కాపు కాసింది. తొలకరి నుండి ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో యాజమాన్యం చేపట్టడం వల్ల చెట్లు ఆరోగ్యంగా పెరిగాయి.
మామిడి కాపు ఆశాజనకంగా ఉండాలంటే అసలు యాజమాన్యం ఏ విధంగా చేయాలండి?
నేనైతే ఎక్కువగా ఆవు పెండ అండి, వేస్ట్ డీకంపోజర్ వేస్తానండి.
హ్మ్.
జూన్ నెలలో దుక్కులు దున్నుతామండి.
హ్మ్.
మెన్యూర్ వేసేసి కప్పెట్టేస్తామండి.
హ్మ్.
కప్పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒక ఏమైనా పురుగు ఎగురు వచ్చిన తర్వాత పురుగు గట్రా పెడితే వేప నూనె కదా లేదన్నా పురుగు మందు వేసి స్ప్రే చేస్తామండి.
హ్మ్.
ఆ స్ప్రే అయిన తర్వాత నవంబర్ నెల దాకా కొద్దిగా 2 నెలలు స్లో చేస్తూ ఉండండి, ఏది చేయమండి.
హ్మ్. హ్మ్.
నవంబర్ డిసెంబర్లో మళ్ళీ మందులు ఇస్తామండి. మళ్ళీ ఒకసారి అప్పుడు మెన్యూర్ వేస్తాం.
హ్మ్. హ్మ్.
తర్వాత డీకంపోజరు భూమిలో ఎక్కిస్తామండి.
హ్మ్.
ఒక ట్రిప్కి వచ్చేసి 2 ఎకరాలకి 200 లీటర్లు కలిపేసి ప్రతి వారం అండి, ప్రతి వారం 4 వారాలు ఎక్కిస్తామండి.
హ్మ్.
అటు కంటిన్యూ 4 వారాలు కంటిన్యూ పూత వచ్చిన దాకా పింద వచ్చిన దాకా కూడా ఎక్కిస్తూ ఉంటామండి నవంబర్ నుంచి అండి.
హ్మ్. నవంబర్ నుంచి. హ్మ్.
అది గ్రోత్ వచ్చి ఆకు వచ్చి చాలా క్వాలిటీగా ఉంటుందండి. దానివల్ల సూర్యరశ్మి బాగుండి క్వాలిటీ వస్తుంది, చెట్టు క్వాలిటీ వస్తుంది, కాయ కూడా సైజు పెరుగుతుందండి.
హ్మ్. ఈ టైంలో ఏం చేస్తారు పూత పిందె దశలో?
పూత పిందె దశలో అదే డీకంపోజ్ చేసి పైన సూక్ష్మధాతులు స్ప్రే చేస్తామండి. పప్పు ధాన్యాలు నానబెట్టేసి ఫార్మెంటేషన్ అయిన తర్వాత స్ప్రే చేస్తానండి.
హ్మ్. ఈ సూక్ష్మధాతువుల మిశ్రమాన్ని ఎప్పుడు స్ప్రే చేస్తారు మరి?
కాపు దశలో అండి.
ఆ!
ముందర మామూలుగా పూతరాకృతం చేస్తామండి ఒకసారి.
హ్మ్.
తర్వాత కాపు వచ్చిన తర్వాత పింద కట్టు దశలో 2 సార్లు చేస్తామండి.
హ్మ్.
నూనె గింజలు 3 రకాలండి, పప్పు గింజలు 3 రకాలండి.
హ్మ్. హ్మ్.
మిక్సీ పట్టేసేసి మనకి వచ్చి ఒక 50 డ్రమ్ములు కావాలంటే ఒక 100 కేజీలు పప్పులు అనుకోండి, 100 కేజీలు వాటర్ కలుపుతుంది.
హ్మ్.
ఆవు యూరిన్ కొద్దిగా పోస్తామండి.
ఎంత పోస్తారు?
ఒక డ్రమ్ముకి వచ్చి 10 లీటర్లు పోస్తామండి. తర్వాత కాపర్ వైర్ అండి, ఐరన్ మేకులండి, 1 కేజీ మేకులండి, 200 లీటర్లకి కేజీ మేకులండి, ఓ పావు కేజీ కాపర్ అండి.
హ్మ్. ఎన్ని తీసుకుంటారు ఇవి? హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నీ దాంట్లో పెట్టేసి తిప్పుతామండి.
హ్మ్.
40 రోజులకి ఫార్మెంటేషన్ అవుద్దండి.
హ్మ్.
అది లోన్ కలిసిపోయి మనకు స్ప్రేయింగ్ అనుకూలంగా వస్తుంది అప్పుడు.
హ్మ్. డైరెక్ట్ స్ప్రే చేయడానికి ఉండదు కదా!
లేదండి, ఒక 200 లీటర్ల డ్రమ్ములో నీళ్ళలో లీటర్ నుంచి 3 లీటర్లు వస్తుంది.
సో, అలా 15 ఎకరాలకు ఉపయోగించుకుంటున్నారు మీరు.
ఉపయోగించుకుంటున్నాం. పొటాషియం, మెగ్నీషియం, బోరాన్ అన్ని సూక్ష్మధాతు లోపాలు కంట్రోల్ అవుతాయి. ఒకసారి స్ప్రే చేస్తే 3 లీటర్లు తీసుకుంటామండి. అటు వరుసగా 2 సార్లు చేస్తామండి.
హ్మ్.
10 రోజులు వ్యవధి పెట్టేసి 5 రోజులకి 5 రోజులు చేస్తామండి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ వేరే ప్రాసెస్కి వెళ్తుందండి. మళ్ళీ ఫిష్ ఎమినో యాసిడ్స్ అని ఫిష్ వేస్ట్ను బెల్లం కలిపేసేసి 30 రోజులు ఉడబెట్టిన తర్వాత దాన్ని స్ప్రే చేస్తే గ్రోత్ బాగా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
న్యాచురల్ నత్రజని అది.
అది పూతకు ముందు చేస్తారా మీరది?
కాయ మీద చేస్తామండి.
అంతే, ఇంకేమి ఇవ్వరు.
ఏమేమండి
మరి ఇప్పుడు పురుగులు, తెగుళ్ళు ఎక్కువైపోయినాయి. ప్రత్యేకంగా ఈ నల్ల తామర పురుగు వస్తూ ఉంది. దానికి ఏం చేస్తున్నారు మరి?
ఇప్పుడు దానికి బాగా విపరీతంగా ఉంటే సోలోమన్ కొడుతున్నామండి.
ఆ!
తర్వాత వచ్చి కాన్ఫిడార్, సూపర్ కాన్ఫిడార్, ఇక అది అలా స్ప్రే అక్కడ పరిస్థితిని బట్టి కొడుతున్నామండి.
హ్మ్. ఓకే. మరి తేనె మంచు పురుగు?
తేనె మంచు గురుడు కాన్ఫిడార్ అండి.
హ్మ్.
మరి యాంత్రాక్నోస్ అనేది పెద్ద ప్రాబ్లము మామిడి తోటలకి.
అవును సార్.
ఈ మచ్చ వస్తే నిల్వ ఉండదు, అలాగే కాయ కూడా కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
అవకాశం మనం ఫస్ట్ వచ్చి యాంటీబయాటిక్ బావిస్టిన్ ఇస్తామండి.
మీరేం చేస్తున్నారు?
బావిస్టిన్ స్ప్రింట్. ఇక్కడైతే తక్కువే ఉందండి అంత
తోట పచ్చగా ఆరోగ్యంగా కళకళలాడుతూ ఉంది. అయితే ఏటా ఉన్నంత కాపు లేదు.
అవును సార్. అది కవర్ అంటే అది నీరు తక్కువ కాసిందండి.
ఈ కవర్ కట్టిన దాంట్లోనే
అది కట్టి తక్కువ కాయటం వల్ల ఈ సంవత్సరం కాపు వచ్చిందండి. దా బో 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 బో.
మామిడి తోటలో నాటుకోళ్ల పెంపకం వల్ల రైతు ఉండవల్లి ఏటా మంచి ఆదాయం పొందుతున్నారు. మిశ్రమ వ్యవసాయంలో ఈ ఏడాది మామిడి సాగు కొంత నిరాశపరిచినప్పటికీ సకాలంలో కాయలకు కవర్ కట్టడం వల్ల ఈ పండ్లకు మార్కెట్లో మంచి ధర లభిస్తోంది.
కవర్ కట్టడం వల్ల ఎటువంటి ప్రయోజనం గమనించారండి?
కవర్ కట్టడం వల్ల మనకి కింద డ్రాపింగ్ ఒకటి ఆగిందండి. తర్వాత వచ్చి మార్కెట్లో ప్రైజ్ ఎక్కువ వస్తుందండి. తర్వాత వెయిట్ ఒకటి అవుతుందండి. 300 కవర్ కట్టింది అయితే 250 300 గ్రాములు ఉంటే కాయ, కవర్ కట్టింది 450 గ్రాములు 400 గ్రాములు వస్తుందండి. వెయిట్లో కూడా తేడా ఉందండి. 3 రకాలుగా బెనిఫిట్స్ ఉన్నాయండి దానికి.
డబల్ రేట్ వచ్చినా కూడా రిస్కే కదా,
రిస్క్ అయినా మనకి క్వాలిటీ మెయింటైన్ ఉందండి, క్వాలిటీ ఉందండి. యూకే వీడు సపోజ్ మా పురుగు పట్టేసేసి మార్కెట్లో మొత్తం మూసేసారండి, పోయింది.
కాయ పోయింది.
నేను యూకే పంపించాను నేడు.
ఓ
ఇక్కడ నుంచి యూకే 55,000 తీసి మన దగ్గర తోటలో కొనుక్కెళ్ళారండి. మళ్ళీ అది కట్టడం వల్లే కదా నేడు నేను సొమ్ములు డబ్బులు సంపాదించగలిగాను. అదే దృష్టితో ఈ సంవత్సరం ఇంకో పెంచానండి.
ఓ కవర్ కట్టిన కాయని మనకు గ్యారంటీ ఎక్కువ.
కవర్ కట్టిన తర్వాత ఏమవుతుందంటే గాలిదుమ్ములు వచ్చాయండి. ఇది 10 కాయలకి 4 కాయలు రాలిపోతే అది ఒక కాయ కూడా రావట్లేదండి. కవర్ కట్టిన తర్వాత దానికి కొద్దిగా లైఫ్ గాలి వల్ల ఇబ్బంది లేకుండా పోయిందండి. అవును సార్.
ప్లస్ తామర పురుగు బెడదలేదు, తేనె మంచు పురుగు బెడదలేదు.
స్ప్రేయింగ్ కూడా సగం కలిసి వస్తుందండి మనకి. ఇప్పుడు కింద దశలో కట్టిన తర్వాత స్ప్రేయింగ్ మానేస్తున్నామండి. దానివల్ల ఒక ఎకరానికి వచ్చి 4,000 5,000 కలుస్తుందండి.
అందుకే మామిడి తోటలని హై డెన్సిటీలో వేసుకుంటే యాజమాన్యం చేయడానికి సులువుగా ఉంటుంది అంటారు.
అవును సార్,
ఎత్తు తక్కువగా ఉంటే మామిడి తోటలో మనం ఈజీగా ఉంటుంది, ప్రతి కాయని కవర్ కట్టి కాపాడుకోవచ్చు.
ఈజీగా ఉంది, కాపాడుకోవచ్చు.
ఇప్పుడు 4 ఎకరాలు పాత ముదురు తోట ఉంది కదా, అక్కడ ఎంత దిగుబడి వస్తుందండి?
అవునండి. అది వచ్చి ఎకరానికి వచ్చి 4 ఎకరానికి వచ్చి యావరేజ్ 4 టన్నుల కాడికి వస్తుందండి. ఏది యావరేజ్ అండి మొత్తం అన్ని కలిపి.
6 టన్నులు.
కాసిన 40 సెంట్లు కాసేయండి. అవి 40 సెంట్లకి 20 సెంట్లు 20 టన్నులు వస్తుందండి అది.
4.5 ఎకరాలు.
4.5 ఎకరాలు.
ఇప్పుడు 8 ఎకరాల్లో 40 చెట్లు చొప్పున వేశారు కదా ఎకరానికి, దీంట్లో ఎంత దిగుబడి వస్తుందండి?
ఓకే అండి. దీంట్లో ఈ నీడు ఎక్కువ కాపు రావటం ఈ సంవత్సరం 10 టన్నులే వస్తుంది. ఇది నీడు కాపు ఎక్కువ రావటం వల్ల
8 ఎకరాలకి
తక్కువ కాపు తక్కువ వచ్చిందండి ఈ సంవత్సరం.
కాపు తక్కువ వచ్చింది. వాళ్ళు టన్ను ఎంత ఉందండి ఇప్పుడు మార్కెట్ రేట్?
ఇవాళ మా మార్కెట్లో టన్ను వచ్చి 40,000 దాకా ఉందండి. మామూలు కవర్ కట్టిన కాయ అయితే.
60.
కవర్ కట్టిన కాయ అయితే 60 నుంచి 70,000 దాకా ఉందండి.
ఎక్స్పోర్ట్ క్వాలిటీ అయితే
సో దిగుబడి తక్కువ వచ్చినా కొంత కవర్ అవుతుంది ఇప్పుడు.
కవర్ వల్ల కొద్దిగా మనకి ఇన్కమ్ వచ్చే అవకాశం వచ్చింది.
ఎకరానికి 2 టన్నులు తీసినా సుమారుగా మీకు ఒక 1,00,000 రూపాయల పైన ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది.
అవును సార్, ఖర్చులు పోనండి.
ఖర్చులు పోను.
అది వరకు 10 కవర్ కట్టినకాయ 10 టన్నులు కాసినా, కవర్ కట్టినకాయ 2 టన్నులు కాసినా ఇంచుమించు ఇన్కమ్ అలా వస్తుంది. కవర్ వల్ల మంచి ఉపయోగం ఉంది, భరోసా ఉంది.
ఒక భరోసా. ఖర్చు ఎంత అవుతుందండి మనకి ఎకరానికి?
ఎకరానికి కాపుని బట్టి అండి, ఒక చెట్టుకు వచ్చి 1000 కవర్ కట్టామనుకోండి, ఓ 4000 ఖర్చు అవుతుంది.
అలా అని కాదు, టోటల్గా ఎకరానికి మనకి సాగు యాజమాన్యం ఖర్చుతో కలిపి సుమారుగా
ఓహో, అలా అండి. అలా అంటే అయితే ఇప్పుడు మనకి దుక్కు దున్ని కాడ నుంచి స్టార్ట్ చేసి ఒక ఎకరానికి వచ్చి కాపుకి వచ్చే టైంకి ఒక 20,000 దగ్గర అవుతుందండి. ఆ తర్వాత స్ప్రేయింగ్ అది ఒక 20, మొత్తం 40,000 దగ్గర ఖర్చు అవుతుంది.
40,000 అవుతుంది. కవర్లు కట్టిన ఖర్చు అదనం.
అదనం అండి. 40,000 అవుతుంది, మనకు 4 టన్నులు అవుతుంది కదండి. 4 5 20 లక్ష రూపాయలు కనపడుతుందండి ఇన్కమ్. 4 టన్నులు అయినా సరే డబుల్ ఆదాయం కనపడుతుంది. అది
సో మీకు ఈ 15 ఎకరాల్లో సరాసరిని ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉందండి ఎకరానికి?
ఇప్పుడు వచ్చి నా దగ్గర వచ్చి 30 టన్నులు వచ్చే అవకాశం ఉందండి 15 ఎకరాలు.
15 ఎకరాల్లో అంటే 2 టన్నులే వస్తుంది.
అవును సార్.
సో అందులో సగం కవర్ కట్టారు, సగం కవర్ కట్టలా.
సవరం కట్టలేదండి.
సో యావరేజ్ మీద మనకి ఎంత ఇన్కమ్ వచ్చే అవకాశం ఉందండి?
యావరేజ్ మీద మనకు వచ్చి 15 ఎకరాల మీద దగ్గర దగ్గర 30,000 దగ్గర వస్తుంది. యావరేజ్ని వస్తుంది. కాయిన తోట కాసిన తోట కలిపి యావరేజ్న 30,000 పైన వస్తుంది
యావరేజ్ మీద ఎకరానికి ఖర్చులు పోనండి ఒక రకంగా తక్కువే.
ఎకరానికి వచ్చి. ఖర్చులు పోనండి తక్కువే అండి. మరి కాపు లేదు కదండి ఈ సంవత్సరం, కాపు తక్కువ ఉండడంలో
ఓ 60-70 వేలు ఖర్చు పోను, మిగిలింది మీది.
మరి అది మరి 4 ఎకరాలు కాసిందండి, 10 ఎకరాలు కాలేదండి. దాన్ని ఈక్వల్ మొత్తం దాన్ని బేస్ చేసుకుని మొత్తం అన్నీ కలిపి చెప్తున్నానండి మీకు రేటు.
సో అదే మీరు ఈ కవర్లు కట్టకపోతే అసలు ఏది మీ చేతుల్లో లేదు.
లేదండి అసలు
ఈ సంవత్సరం వచ్చిన కాయ కూడా తామర పురుగు దాడితో రాతి మంగు ఎక్కువైపోయి దిగుబడి పూర్తిగా నష్టపోతా ఉన్నారు రైతులు.
నష్టం. అవును సార్, ఇది కవర్ కట్టడం వల్ల నాకు బాగా ఉపయోగం కనపడుతుందండి అది.
అయితే మీ వ్యవసాయం చూస్తుంటే ముచ్చట కలుగుతుందండి. ఒక పక్కన ఒంగోలు ఆవులు, అలాగే జెర్సీ ఆవులు కూడా పెంచుతూ ఉన్నారు.
జెర్సీ ఆవులు అవునండి,
మరో పక్క మా తోటలో ఎక్కడ చూసినా కోళ్ళు తిరుగుతున్నాయి.
కోళ్ళు తిరుగుతున్నాయండి.
ఇదొక ఆదాయం అంటారా?
కోళ్ళు వచ్చి మనకి మెయిన్ ఆదాయం అండి. నాకు మెయిన్ ఫస్ట్ ఎక్కువ ఇంట్రెస్ట్ దాని కోళ్ళ మీద పెడతానండి.
సంవత్సరం పొడుగునా వస్తూ ఉంటుంది.
దాన్ని సంవత్సరం పొడుగు పుంజులు పందెం పుంజులు పెంచుతానండి. ఆ తర్వాత BSF అన్ని అది పురుగు పెంచి కోడికి వేస్తానండి.
ఎన్ని కోళ్ళు పెంచుతున్నారు?
మనకు వచ్చి సంవత్సరానికి వచ్చి 150-200 కోడి పుంజులు పందెం పుంజులు పెంచుతారండి.
పందెం పుంజులు మామూలు కొన్ని పెట్టలు కూడా కనపడుతున్నాయి.
పెట్టలు కూడా కనబడతాయి.
సంవత్సరానికి సుమారు కోళ్ళ మీద ఎంత ఆదాయం చేస్తారు మీరు?
సంవత్సరం కోళ్ళ మీద వచ్చి మనకు అన్నీ పోను ఖర్చులు అన్నీ పోను ఓ 10 లక్షలు వస్తుంది.
ఓ 10 లక్షలు. ఇక్కడ అన్ని పిల్లలే కనపడుతున్నాయి.
పెద్ద పుంజులు అక్కడ ఉన్నాయండి.
సో కోళ్ల మేతలో మీరు వాడే BSF అనేది చాలా ఆసక్తికరంగా ఉంది. అది చూద్దామండి.
చూద్దామండి.
నాటుకోళ్ల పెంపకంలో బ్లాక్ డ్రాగన్ ఫ్లై పురుగుల ఉత్పత్తి అనేది ఈ ఫాములో ప్రధాన ఆకర్షణ. రైతు స్వయంగా ఉత్పత్తి చేసుకోవడంతో పాటు ఈ గుడ్లను తోటి రైతులకు అందించే ప్రయత్నం చేస్తున్నారు. పూర్తి వివరాలు మరో కథనంలో తెలుసుకుందాం.
ఈ మామిడి తోటలో కోళ్ల పెంపకం అద్భుతంగా ఉందండి.
కోడి కాకులు ఉన్నాయండి, నవిళ్ళు కాకి నవిళ్ళు ఉన్నాయండి, కిక్కిరాయలు.
బ్రీడర్ ఫామ్ కూడా చాలా అద్భుతంగా ఉంది.
8 పెట్టల నుంచి ఒక పుంజునేస్తామండి.
బ్లాక్ సోల్జర్ ఫ్లై పెంపక విధానం.
పురుగు పెంచడం వల్ల మళ్ళీ వెనక స్టేజ్ వెనక ఎలాగ పెరిగిందో పురుగుతో ఇదండి. ప్యూపా అయిన తర్వాత మనకి ఇక్కడికి తీసుకొచ్చి పురుగులు ఇలా వేసామండి. 4 చెక్కలు కలిపి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి కట్టి దీని లైఫ్ వచ్చి 42 రోజులు అండి. కోడికి వచ్చి 20 గ్రాములు వేస్తారండి. పురుగు వేయడం వల్ల నాకు మోటాలిటీ తగ్గిందండి. వ్యవసాయంలో నేను కష్టం ఎక్కువైందండి, ఫలితం తక్కువైంది. దీనికి కష్టం తక్కువండి, ఫలితం ఉందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.